హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా నేను ఆ స్టోరీ చదివాను. ఏం జరుగుతుంది అసలు, ఎందుకు అలా చేశారు అనేసి చాలా ట్విస్ట్ అనమాట. చాలా బాగా అనిపించింది, అందుకే మీ అందరితోనూ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe. ఈ స్టోరీలో ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి తన పేరెంట్స్తో కలిసి ఫారిన్లో ఉండేవాడు. ఒకసారి సమ్మర్ హాలిడేస్కి తన విలేజ్కి వచ్చాడు, అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య దగ్గరికి. అయితే బాగా ఆడుకుంటూ ఎంచక్కా మాట్లాడుకుంటూ ఒకసారి తాతయ్యని, తాతయ్య నేను సక్సెస్ అవ్వాలి అంటే లైఫ్లో నేను ఏం చేయాలి, నేను ఏం చేస్తే సక్సెస్ అవుతాను అనేసి ఒక క్వశ్చన్ అడుగుతాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య ఏం మాట్లాడకుండా ఒక మొక్కల నర్సరీ దగ్గరికి తీసుకెళ్ళి ఒక రెండు మొక్కలు తీసుకొని వచ్చాడనమాట. అంటే సేమ్ ఉండే రెండు మొక్కలు తీసుకొని వచ్చాడు. ఒక మొక్కనేమో ఇంట్లో కుండీలో నాటేసి ఇంట్లో పెట్టాడు, ఇంకొక మొక్కనేమో బయట పెరట్లో నాటాడు. ఇంకా అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఏం సమాధానం అయితే చెప్పలేదు తాతయ్య, ఎన్నిసార్లు అడిగినా కూడా సైలెంట్ అయిపోయేవాడు. ఇలా కొద్ది రోజులు గడిచాక తను ఆ అబ్బాయి ఫారిన్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ హాలిడేస్కి మళ్ళీ విలేజ్కి అయితే వచ్చాడు. అప్పుడు మళ్ళీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక మాటల మధ్యలో మళ్ళీ ఇంకోసారి క్వశ్చన్ రైజ్ చేస్తాడు, తాతయ్య నేను సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనేసి. అప్పుడు వాళ్ళ తాతయ్య తనని తీసుకెళ్ళి ఆ రెండు చెట్లు చూపిస్తాడనమాట. చూడు, లోపల ఉన్న చెట్టు ఎలా ఉంది, బయట ఉన్న చెట్టు ఎలా ఉందో అబ్జర్వ్ చెయ్యి అని చెప్తాడు. ఏది మంచిగా పెరిగింది, లోపల ఉండే చెట్టు పెరిగిందా, బయట ఉండే చెట్టు పెరిగిందా? లోపల ఉండే చెట్టు ఏమో కొద్దిగానే పెరిగింది, అంటే పెరిగింది కానీ ఇప్పుడు కుండీలో ఉన్న మొక్కలు ఎంత పెరుగుతాయి, ఒక లిటిల్ బిట్ హైట్ వరకు పెరుగుతాయి కదా, అలా పెరిగి ఆగిపోయింది. బయట ఉన్న చెట్టు మాత్రం ఏర్లు మొత్తం భూమి లోపలికి చొచ్చుకొని పోయి మంచి ఒక పెద్ద మ్రానులాగా తయారైపోయింది అనమాట. ఓకేనా, దీన్ని బట్టి నువ్వే అర్థం చేసుకో అనేసి ఆ అబ్బాయికి చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి మళ్ళీ నాకు అర్థం కాలేదు తాతయ్య, మీరే చెప్పండి దీన్ని బేస్ చేసుకొని ఏంటి అనేసి, నేను ఏం అర్థం చేసుకోవాలా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య దీన్ని బట్టి ఒక నీతి చెప్తాడు. ఆ నీతి ఏం చెప్పి ఉంటాడో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకొని నేనైతే నెక్స్ట్ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను ఈ నీతిని. ఓకేనా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please to like, share and subscribe.